ట్రంప్ ఏది చేసినా సరే ఒక సంచలనం అవ్వాలని చూసుకుంటున్నాడు. అంటే ప్రపంచంలో నేను ఏది చేసినా అది సంచలనం అవ్వాలి అంతే. అది ఒక పేరు మార్చినా, ఒక పథకం తీసుకొచ్చినా, లేకపోతే సుంకాల పేరైనా సరే, ఏదైనా సరే ఒక చరిత్ర, ఒక సంచలనం అవ్వాలని కోరుకుంటున్నట్లు తెలుస్తుంది. నిజంగా ఇప్పుడు రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో, రక్షణ మంత్రిత్వ శాఖ, ఇప్పుడు అది యుద్ధ మంత్రిత్వ శాఖ అంట. డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ని డిపార్ట్మెంట్ ఆఫ్ వార్గా ఇప్పుడు కొత్తగా మార్చేస్తున్నాడు అన్నీ కూడా. ఈ రక్షణ మంత్రి ఎవరైతే ఉన్నారో పీట్ హెగ్సెత్, ప్రతిసారి రక్షణ మంత్రి, రక్షణ శాఖ, రక్షణ శాఖ అంటే నాకు అదోలా ఉంది, అది పెద్దగా ఏమనిపించడం లేదు. అదే డిపార్ట్మెంట్ ఆఫ్ వార్, యుద్ధ మంత్రిత్వ శాఖ అంటే అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అంటూ ఇప్పుడు తన కేబినెట్ దగ్గర చెప్తే ట్రంప్కి మిగతా కేబినెట్ అందరూ కూడా మద్దతు తెలిపారు. బాగానే ఉంది, నిజంగానే ఆ పదం డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ చాలా బాగుంది అని అందరూ మద్దతు తెలిపారు. ఇంక తప్పదు, ఇంకా ట్రంప్ని వ్యతిరేకించడానికి అక్కడ అవకాశం లేదు. ఎందుకులేండి సార్ అనవసరంగా రక్షణ మంత్రిత్వ శాఖే ఉంచుదాం అన్నాడు అనుకోండి ఎవరైనా, అలా అంటే ఇంకా వాళ్ళని ఉంచుతాడా? తర్వాత వాళ్ళపై ఏదో ఒక విధంగా వేటు వేస్తాడు. ఎలాన్ మస్క్ని పక్కన పడేశాడు మామూలు ఉద్యోగులకు లెక్క. కాబట్టి అతని క్యాబినెట్ కూడా దానికి ఆమోదం తెలిపింది. 1947 వరకు, అంటే 1789లో ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ మొదలైంది అమెరికాలో, అప్పుడు స్వతంత్రం వచ్చింది కాబట్టి. ఆ తర్వాత ఏమొచ్చేసి దాన్ని 1947 వరకు అలాగే ఉంచారు, డిపార్ట్మెంట్ ఆఫ్ వార్గానే ఉంచారు. 1947లో అప్పుడు దీన్ని మార్చేశారు, రక్షణ మంత్రిత్వ శాఖగా డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్గా మార్చారు. ఇప్పుడు మళ్ళీ 80 సంవత్సరాలకి ట్రంప్ దీన్ని పాత పేరు తీసుకొచ్చాడు, డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ అని. ఆ పేరే బాగుంది కదా, నేను కొత్తగా పెడుతున్న పేరేం కాదు, మన పూర్వ నాయకులు పెట్టిన పేరుని ఇప్పుడు మళ్ళీ నేను దీన్ని పునర్వ్యవస్థీకరిస్తున్నానంటూ చెబుతున్నాడు ట్రంప్ అయితే. అంటే జనాల్ని రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో తప్ప ఇంకేం లేదు. ప్రపంచ దేశాలకి ఏదో ఒక సందేశం తను తీసుకునే నిర్ణయాల మీద.